సరే సరే పంపించు.
దండ.
ఇలా లాగండి.
పట్టుకో పట్టుకో. దిగిపోద్ది దిగిపోద్ది దిగిపోద్ది. సాధించేస్తా.
చేయండి.
ఇంకా మా సిపి గారు ఎత్తే అందరూ వేసి ముందుకు వచ్చేయండి.
అందరికీ నమస్కారం అండి.
అందరూ కనపడుతున్నారా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ రాజమహేంద్రవరం ముద్దుబిడ్డ గోదావరి మాత ప్రేమ పునీతుడు ఆంధ్రుల యుగ పురుషుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క జయంతి. శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క జీవిత చరిత్ర చూసినట్లయితే సమాజంలో ఒక నూతన అధ్యాయాన్ని మనం చూసిన వాళ్ళం అవుతాం. మరి నేడు ఈరోజు ఒక యువతి బయటికి వచ్చి తన యొక్క తెలివితేటలతో విద్యలోనూ అటు క్రీడల్లోనూ ముందంజ వేస్తుంది అని అంటే, మహిళ ఈరోజు చంద్రమండలానికి కూడా యాత్ర చేస్తుంది అని అంటే దీనికి మూలం అలనాడు బ్రిటిష్ కాలం నుంచే శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు వేసిన మొట్టమొదటి అడుగు. ఈ సమాజం కాదన్నా అనేకమైన వారు ఎదురు తిరిగిన పట్టువదలని విక్రమార్కుల్లాగా తన పంతముగా పట్టి వితంతువులకి పునర్వివాహం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్యం పుణ్యం తెలియని చిన్న వయసులో పసికందులకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు కనీసం యుక్త వయసు రాకుండానే ఆ భర్త మరణిస్తే తిరిగి వాళ్ళ జీవితాలు ఇంటికే పరిమితం చేసి వాళ్ళ జీవితాన్ని తుదాకా కూడా అదే రకంగా ఉంచే సాంప్రదాయాన్ని నుంచి సంకెళ్ళను బద్దలు కొట్టి తనదైన శైలిలో ఈ రాజమహేంద్రి గోదావరి గట్టులో మొట్టమొదట పునర్వివాహ కార్యక్రమాన్ని చేసి మరి ఈ కళలకు నిలయం రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన ఈ రాజమహేంద్రవరానికి మరలా అటువంటి వైభవాన్ని తీసుకొచ్చింది మాత్రం ఈ మహారాజే అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ఆయనే కాకుండా ఆయన సతీమణి రాజలక్ష్మి గారు కూడా ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఆయన రాసే కవితల్లో సహకారాలు అందిస్తూ ఈ రోజున ఆయన కవితా భాండారి మరి ఆయన స్వగృహంలో మరి ఈరోజు నిలయమే ఉంది. ఈ మందిరానికి శ్రీ కందుకూరి రాజ్యలక్ష్మి దేవాలయంగా మనందరం భావిస్తాం. ఇటువంటి దేవాలయానికి నేడు ఒక వెలుగు వస్తానికి అవకాశం ఏర్పడింది. అటు పాలన వారు సుమారు ఒక 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మరి నేడు ఈ గృహాన్ని చక్కగా తయారు చేస్తాకే ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేస్తున్నారు. అందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మరి నేడు rotary club of Rajamahendravaram icon ఆయన రచించిన అనేకమైన అమూల్యమైన గ్రంథాలు మరి బీరువాల్లో పదిలమై ఉన్నాయి. అటువంటి గ్రంథాలు మరి చదలకే అవకాశం ఏర్పడి ఉన్నది కాబట్టి ముందుగా వాటినన్నింటినీ కూడా ఒక ప్రత్యేక కంపెనీ మా రొటేరియన్ వెంకట్రావు గారు ఆధ్వర్యంలో ఈ చదలకే పెస్ట్ కంట్రోల్ని ఏర్పాటు చేసి దాని నుంచి విముక్తం చేస్తూ ముందు పుస్తకాలని శుభ్రం చేయటే కార్యక్రమాన్ని టేకప్ చేశామని ఈ సందర్భంగా చెబుతూ, అదే రకంగా మరి ఈ మందిరాన్ని మనందరం కూడా రేపు పుష్కరాలు రాబోతున్నాయి. అనేక మంది యువత ఈ రోజున ఇక్కడకు వచ్చి ఈ నవయుగ పురుషుణ్ణి పుట్టి పెరిగి ఎంతో యువతలకి విద్యలు నేర్పించి తనదైన శైలిలో ఈరోజు రాజమహేంద్రవరంలో అనేకమైన విద్యాలయాలు ఆయన పేరుతోనే ఆయన భార్య పేరుతోనే నడుస్తున్నాయి. మరి చెప్పాలి అని అంటే ఈరోజు ఇంటర్మీడియట్ చదవాలి అని అంటే మరి సంవత్సరానికి 2 లక్షల రూపాయలు కట్టి చదివించుకుంటున్నారు. మధ్యతరగతి వాళ్ళు కూడా అటువంటి చదువు చదివితేనే ఆ పిల్లలకు భవిష్యత్తు అన్నది అప్పు సప్పులు చేసి చదివిస్తున్నారు. కానీ మా ఐకాన్స్ తెలియజేసేది ఏంటంటే శ్రీ కందుకూరి రాజ్యలక్ష్మి, శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులతో నడుస్తున్న విద్యాలయాల్లో చక్కటి విద్యని ప్రభుత్వం వారు ఏర్పాటు చేసి ఎంసెట్ను కూడా ఏర్పాటు చేసి ఇంటర్మీడియట్కి మరి 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు, 70,000 రూపాయలు చెల్లిస్తూ చదివించుకుంటున్న వారికి విముక్తి కలిగించి ఫ్రీ విద్యని అద్భుతమైన విద్యను అందించాలని, ఈ కందుకూరి పేరుని శాశ్వతంగా ఈ భారత చరిత్రలో శిథిలం నిలిచిపోయేలాగా చెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచు, దీనికి మా వంతు సహకారాలు సలహాలు ఎప్పుడూ అందిస్తాకి ఐకాన్ సిద్ధంగా ఉందని, మరి ఈ కార్యక్రమాల్లో మరి మాకు వెన్నుదన్నుగా ఉంటూ నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు సుబ్బారావు గారు కూడా ఈ యొక్క గృహం గురించి, వీటి యొక్క విషయాల గురించి ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తున్నందుకు ఆయనకు కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మరి మా క్లబ్బు ప్రెసిడెంట్ మరి ఇప్పుడు ఇమ్మని వెంకట్ గారు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి తనదైన అభిప్రాయం తెలియజేస్తారు. నమస్కారం అండి. సదా మీ సేవలో రొటేరియన్ మీ తీగల రాజా.
మీరు మొత్తం చెప్పేసారు, ఇంకేం చేస్తారు?